బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు చెన్నూరులో జరిగిన ఒక ఆత్మహత్య సంఘటన విషయం ఇక్కడ పరా పరామర్శించి ఆ తర్వాత కమిషనర్ గారికి పిటిషన్ ఇవ్వడానికి వచ్చారు. అది మాకు తెలిసిన వెంటనే మా రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు మంద రవికుమార్ గారు, అలాగే బీఆర్టీయు కార్యదర్శి నీలార ప్రవీణ గారు, అలాగే మా తోటి ఆటో కార్మికులు అన్న పేరు వెంకటరెడ్డి గారు, నేను తాండూరు మండల ఆటో యూనియన్ అధ్యక్షుడిని, నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. మా ముఖ్య ముఖ్యంగా మా ప్రాబ్లం ఏంటంటే ఫ్రీ బస్సుకు మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సుకు మేము వ్యతిరేకం కాదు. ఎందుకంటే అందులో మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ ప్రయాణిస్తున్నారు, దానికి మేము వ్యతిరేకం కాదు. ఎలక్షన్స్కి ముందు మేము అడగక ముందే మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. నెల సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నారు. అలా కాకుండా సంవత్సరం నెలకు పదిహేను వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎలాగైతే ఇస్తుందో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దయచేసి మా యందు దయతలిచి ఆ పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలని మేము ఈ ఇందులో పొందుపరచడం జరిగింది వినతిపత్రంలో. అంతేకాకుండా ఇప్పటి వరకు తొంభై మంది ఆటో కార్మికులు ఆత్మ ఆత్మహత్య చేసుకొని చనిపోయిండ్రు. ఆ తొంభై మంది ఆటో కార్మికుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ప్రధానమైన డిమాండు అందులో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో పార్కింగ్ ప్లేసులు, అడ్డాలు పోవడం జరిగింది. ఆ అడ్డాల గురించి కూడా మేము వినతిపత్రంలో పొందుపరిచాము. ఈ ప్రతి విషయం పైన రాష్ట్ర అధ్యక్షులు స్పందించి నేను మాట్లాడతాను, ఈ విషయాలన్నీ ప్రధానమంత్రి వరకు తీసుకెళ్తాను. మేము రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మా ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళతో కూడా చెప్పి అసెంబ్లీలో కూడా మాట్లాడిపిస్తాను. స్వయంగా నేనైతే ప్రధానమంత్రి దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్తాను, ఆటో కార్మికులకు న్యాయం చేస్తానని చెప్పారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా యందు దయతలిచి మా సమస్యలు తీర్చాలని మేము ఈ వేదికగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.